ఇక రానున్న మూడు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాల నేపథ్యంలో నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అధికారులకు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. క్యాంపు కార్యాలయం నుంచి టెలికాన్ఫరెన్స్ ద్వారా వరదలు, భారీ వర్షాల విపత్తు నిర్వహణపై జిల్లా ఎస్పీ తుషార్ డూడీతో కలిసి వివిధ శాఖల జిల్లా అధికారులు, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్, మండల అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సమీక్ష నిర్వహించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
సుష్మా, చూసుకున్నట్లయితే ఇప్పుడు రానున్న మూడు రోజులు మాత్రం చిత్తూరు జిల్లాకైతే చెప్పారు వాతావరణ శాఖ. ఇప్పటికే చిత్తూరు జిల్లా మొత్తం వర్షాలతో అయితే పూర్తిగా అయితే కురుస్తూనే ఉన్నాయి. అదే నేపథ్యంలో రానున్న మూడు రోజులు మాత్రం చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదే విషయం పైన కూడా కలెక్టర్ సుమిత్ కుమార్ కూడా ఈ రోజు అయితే మార్నింగ్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే రానున్న మూడు రోజులకు సంబంధించి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి కూడా చెప్పిన తర్వాత అందరూ అధికారులతో మాట్లాడడం జరిగింది. అందరూ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఎక్కడైతే వరద ముంపు ఎక్కువ ఉందో ఎక్కువ ఎక్కువ ఉందో ఆ ప్రదేశం ముందుగానే గుర్తించి కూడా చెప్పాలని చెప్పింది. సో మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే పుంగనూరు, కుప్పం, పలమనేరు, ఎందుకంటే కౌండిన్య నది ప్రవాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ కౌండిన్య నది ఇప్పటికే కురిసిన వర్షాలకైతే భారీ ప్రవాహంగా ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఎక్కడైతే వరద ముంపు ఎక్కువగా ఉందో ఆ ప్రదేశాలు ముందుగానే గుర్తించి అక్కడున్న ప్రజల్ని కూడా అప్రమత్తం చేయాలంటే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ చిత్తూరు జిల్లాకు సంబంధించి ఆ ఈ తుఫాన్ కారణంగా రాబోయే మూడు రోజులు మాత్రం ఖచ్చితంగా అధికారులందరూ ఆ డ్యూటీకి వచ్చేసి ప్రజలు అయితే అప్రమత్తం చేయాలని చెప్పడం జరిగింది.
ఎస్, అంటే చిత్తూరు జిల్లాపై ఎలాంటి ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది? అధికారులు ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
చిత్తూరు జిల్లాకు సంబంధించి అయితే ఖచ్చితంగా రాబోయే మూడు రోజులు అయితే ఈ తుఫాన్ ప్రభావం అయితే ఉంటుందంటే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారు. సో అయినా కూడా ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే వర్షాల వర్షాల వల్ల ఆ కౌండిన్య నది ప్రవాహం ఎక్కువగా ఉంది, ఇప్పటికే ముగ్గురు చనిపోవడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఇట్లాంటి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పటికే కలెక్టర్ గారు అధికారులకు అయితే చెప్పడం జరిగింది. ఎక్కడైతే ప్రమాదం ఎక్కువ ఉందో లోతట్టు ప్రాంతాలు కావచ్చు, మరి అదే విధంగా ముఖ్యంగా మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా అయితే పూర్తి స్థాయిలో ఏదైతే రైతులకు సంబంధించి అయితే ఎక్కువ ఉంటుంది. మరి రైతులకు సంబంధించి కూడా ఇప్పటికే ఏదైనా పంట పండించినట్లయితే ఆ పూర్తిగా ఆ పంటకు సంబంధించి ఆ ఏదైనా ఉండే పంట అయిపోయిన తర్వాత కూడా దాని జోలు పోకుండా ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
రైట్ శివకుమార్, అయితే చిత్తూరు జిల్లాలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? అంటే ఇప్పుడు వర్షం పడుతుందా? ఎప్పటికి వర్షం పడే అవకాశం ఉంది అక్కడ?
ఇప్పటికైతే వర్షం అయితే పడలేదు చిత్తూరు జిల్లాలో. కాకపోతే ఈరోజు సాయంత్రం లోపు అయితే ఖచ్చితంగా వర్షం వస్తుందనే ఉద్దేశంతో అయితే చెప్తున్నారు. మరి ఏదేమైనా కానీ మొత్తం మేఘావృతం అయిపోయింది, ఎక్కడ కానీ సన్లైట్ లేదు, పూర్తిగా మేఘాలు అయితే మేఘావృతం అయిపోయింది. చిత్తూరు జిల్లా మొత్తం ఆ విధంగానే ఉంది.